హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 254వ నామం, 8 అక్షరాల నామం ధ్యానధ్యాత్ర ధ్యేయ రూప. ఈ నామంతో అమ్మవారిని మనం నమస్కారం చేసుకునేప్పుడు ఓం ధ్యానధ్యాత్ర ధ్యేయ రూపాయే నమః అని చెప్పుకోవాలి. ధ్యానం యొక్క ఉపాసన చేసే వ్యక్తి ధ్యాన లక్ష్యం యొక్క సమన్వయ సమైక్య రూపము ammavaaru అని చెప్పి దీనికి అర్థం. అయితే ఇక్కడ ధ్యానము, ధ్యాత్ర, ధ్యేయము మూడు ఒకటి అని తెలిసినప్పుడు అమ్మవారు అర్థమవుతారు. విడివిడిగా ఉన్నంతకాలం అర్థమవ్వదు. ఒక్కటయ్యాక ఏదైతే ఉన్నదో ఆవిడే ammavaaru. సాధన ప్రారంభంలో మూడు ఉంటాయి, కొనసాగింపులోనూ మూడు ఉంటాయి, సిద్ధికి వచ్చేటప్పటికల్లా ఒక్కటే ఉంటుంది. మనం పరమాత్మని ధ్యానం చేసాం, ధ్యానం బుద్ధితోనే చేస్తాం. అమ్మవారిని తెలుసుకోవడానికి ధ్యానం తప్ప మరో మార్గం లేదు. అందుకే అమ్మవారికి ధ్యానగమ్య అని పేరు కూడా ఉంది. ప్రారంభ దశలో ధ్యాన, ధ్యాత్ర, ధ్యేయ మూడు ఉండాలి. బుద్ధిని బ్రహ్మం వైపు మరల్చటం, నిలపటం ధ్యానం. ధ్యానం చేసేవాడి పేరు ధ్యాత. దేన్ని ధ్యానం చేస్తున్నాడో అది ధ్యేయం. మధ్యలో ఉన్న ప్రక్రియ పేరు ధ్యానం. సృష్టిలో ఏది చేసినా ఈ మూడు ఉంటాయి. భోజనం చేసినప్పుడు ఎదురుగా భోజ్యం అంటే తినే పదార్థం ఉంటుంది, భోక్త అంటే తినేవాడు ఉంటాడు, భోజనం తినబడేది ఉంటుంది. సృష్టి అంటేనే త్రిపుటి, సాధన కూడా త్రిపుటే. ఎక్కడ త్రిపుటి ఉందో అక్కడ ప్రపంచం ఉంది. సాధన దశలో ధ్యాత్ర, ధ్యేయం, ధ్యానం మూడు ఉన్నా సాధన లక్ష్యం మాత్రం మూడిగా ఉండిపోవటం కాదు, ఒక్కటైపోవటం. ధ్యాత ధ్యానం ద్వారా ఆ ధ్యేయంలో లయమైపోయి ఆ ధ్యేయమే ధ్యాన రూపమైనటువంటి జ్ఞానమని అవగాహన చేసుకొని అందులో లీనమైపోతారు. మూడు కలిసి ఒక్కటైపోతారు. రామకృష్ణ పరమహంస దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్పారు. ఒక ఉప్పు బొమ్మ సముద్రం లోతు తీసుకోవాలని చెప్పి బయలుదేరి ఆనందంతో క్రమక్రమంగా సముద్రంలోకి దిగిందిట. చివరికి సముద్రంలో లీనమైపోయిందిట. ఇక్కడ ఉప్పు బొమ్మ సముద్రాన్ని చేరే వరకు మూడు విషయాలు ఉన్నాయి. ఉప్పు బొమ్మ ఉన్నది, సముద్రం ఉన్నది, సముద్రం దగ్గరికి ఉప్పు బొమ్మ వెళ్ళడం అనేది కూడా ఉన్నది.
తర్వాత మూడు కలిసిపోయి ఒకటే అయిపోయింది. ఆ ఒకటైనప్పుడు ఆ ఉప్పు బొమ్మ సముద్రంలో కలిసి అనంతమైపోయింది. అలా పరిమితి కలిగినటువంటి జీవుడు ధ్యానం అనే ప్రక్రియ ద్వారా ధ్యాతగా మారి బ్రహ్మం అనే దాన్ని ధ్యేయంగా పెట్టుకొని విచారణ చేస్తే క్రమక్రమంగా దాసోహం అనే స్థితి నుంచి సోహం అనే స్థితిలోకి లయమైపోతాడు. అదే ధ్యానధ్యాత్ర ధ్యేయ రూప. ఈ ఒక్కటైపోయినటువంటి అహం బ్రహ్మంతో తాదాత్మ్యమై పోయినటువంటి ఏకత్వ స్థితిలో ఉన్న అఖండ అపరిమిత జ్ఞానానంద రూపమే పరమానంద విజ్ఞాన ఘనరూపిణి. పంచకోశాలు దాటిపోయి పట్టుకోగలిగితే ఆ తురీయ భూమికకి వెళ్ళేటప్పటికీ ఈ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి స్థితి మనకి అవగాహనకు వస్తుంది. ఆ అవగాహన రాగానే అప్పటి వరకు మూడుగా ఉన్న త్రిపుటి ఏకమైపోతుంది. ఆ ఏకమైన స్థితిలో ఉన్నటువంటి అఖండ జ్ఞాన పరమానంద రూపమే ammavaaru. అది చెప్పడమే ధ్యానధ్యాత్ర ధ్యేయ రూప అనే దానికి సంబంధించింది. దీన్నే త్రయమేకత్ర సంయమనం అని యోగంలో మరొక చోట తెలియజేశారు. ఇలాంటి మాటని మనం దక్షిణామూర్తి స్తోత్రం భాష్యం రాస్తూ సురేశ్వరాచార్యులు వారు మానసోల్లాసి అనేటువంటి వ్యాఖ్యలో ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని చెప్పి ప్రారంభ శ్లోకంలో చెప్పారు. గురువుగారి దగ్గరికి వెళ్ళి ఉపదేశం పొందినప్పుడు ఆయన ఏం ఉపదేశించాలో అదే ఉపదేశించారో అది మనం ఉపాసిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ధ్యాత, ధ్యానము, ధ్యేయము అనేటువంటి మాటల్లో ఉపాసకుడు, ఉపాసన, ఉపాస్యం అని చెప్పుకోవచ్చు. ఇది త్రిపుటే. మనం గురువుగారు ఇచ్చినటువంటి ఉపాసనని తీసుకున్నాం. మనకి ఉపాసనా రూపంగా గురువుగారే ఉన్నారు. అదే గురువు ఆత్మ అంటే సాధన చేసేవాడు దేన్ని సాధన చేస్తున్నాడో అది ఈశ్వరుడు. ఈశ్వరో గురురాత్మేతి, ఈ భేదమంతా సాధనా దశలోనే ఉంటుంది. ఇది తెలుసుకున్నాక ఏకత్వ స్థితిలో వ్యోమ సద్వ్యాప దేహాయ అనేటువంటి ఆకాశం వలె ఏకమై వ్యాపించిన తత్వమే ఆ ఏకత్వమూర్తి తత్వమైనటువంటి దక్షిణామూర్తికి నమస్కారం అని అన్నారు. ఈశ్వరో గురురాత్మేతి ఏమిటో ధ్యానధ్యాత్ర ధ్యేయరూప కూడా అదే. పరమానంద విజ్ఞాన ఘనరూపిణి స్థితి ధ్యానధ్యాత్ర ధ్యేయరూపగా ఉన్నది. ఆ స్థితికి చేరుకున్నాక ధర్మాధర్మ వివర్జిత ammavaaru అవుతారు.
ఈ నామంతో అమ్మవారిని మనం గనక లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తూ ఉంటే చదువు బాగా వస్తుంది, జ్ఞాపకశక్తి బాగా లభిస్తుంది. ఈ పదం ఉచ్చారణలో కలిగించేటువంటి ప్రకంపనలు మేధస్సు శక్తిని పెంచుతాయి. ధ్యాన సాధన చేసేవారికి మనసు పైన ప్రభావం చూపుతుంది. నిత్యం ఈ నామజపం చేస్తే వాక్శుద్ధి త్వరగా వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం ధ్యానధ్యాత్రధ్యేయరూపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.